రాపూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ భవానీ ఆధ్వర్యంలో స్వచ్ఛాంధ్ర-స్వచ్ఛ దివస్ అనే కార్యక్రమంలో భాగంగా ఎంపీడీఓ మాట్లాడుతూ ప్రతి నెలలో మూడవ శనివారం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. సిబ్బంది చేత ప్రతిజ్ఞ చేపించారు. ఈ కార్యక్రమంలో ఏవో దశరథ రామిరెడ్డి మరియు కార్యదర్శి, సిబ్బంది పాల్గొన్నారు.
సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా పరిసరాలు మరియు నివాసాల ద్వారా ఉత్పన్నమయ్యే వ్యర్థాలను వనరులుగా ఉపయోగిస్తూ స్వయం ఉపా నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగును.
ఈరోజు మన రాపూర్ మండల పరిషత్ కార్యాలయం నందు సాసా ప్రోగ్రాం, స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రోగ్రాంని నిర్వహించడం జరిగింది. మనము ప్రతి శనివారం ఈ ప్రోగ్రాంను జరుపుతున్నాము. గ్రామ పంచాయతీలందు, సచివాలయాలందు కూడా ఈ ప్రోగ్రాం నిర్వహిస్తున్నాము. మనం ఇంటి నందు వచ్చే వ్యర్థాలను ఒక దగ్గర చేర్చి ఆ వ్యర్థాల నుంచి వచ్చే ఆదాయ వనరులను అందరూ ఉపయోగించుకొని వారు ప్రతి ఒక్కరూ ప్రయోజనాలు పొందాలనే ఉద్దేశంతో శానిటేషన్ బాగుండాలని అన్ని విషయాలు ఈ సాసా ప్రోగ్రాం నందు తెలియజేస్తూ ఈ సమావేశం ముగిస్తున్నాం.